నీ మతం ఏంటిది, నీ దగ్గర ఎన్ని పైసలు ఉన్నాయి, మతం ఏంటిది చూస్తారు. మన బయలు కావాలో చూసిర్రు కదా, ఏం చూసిర్రు? బయలు కావాలి ప్యాంట్లు ఇప్పి చూసిర్రు. సిగ్గు లేకుండా చెప్తున్నా నేను. బయలు కావాలా ప్యాంట్లు ఇప్పి చూసి చంపిర్రాడు. నువ్వు ఏ దేవుణ్ణి నమ్ముతావు? నువ్వు దేవుణ్ణి నమ్ముతావా లేదా? మళ్ళీ ఏదో కొత్త ఫ్యాషన్ మనకు, నాస్తికుణ్ణి నేను, నేను దేవుణ్ణి నమ్మా అని వస్తారు కొంతమంది ముందు. నువ్వు నాస్తికుని ఓకే, మరి నిజమైన నాస్తికునివి కాదు. మళ్ళీ నువ్వు నువ్వు నాస్తికుని పేరు మీద హిందూ దేవీ దేవతలనే నమ్మవు, హిందూ దేవీ దేవతల్ని అవమానపరుస్తావు. మిగిలిన వాళ్ళ పట్ల నీకు సాఫ్ట్ కార్నర్ ఉంటుంది. మళ్ళీ ఇది ఎక్కడి నాస్తికత్వం నాకు అర్థం కాదు. నువ్వు నాస్తికం అని అడగలేదు, నువ్వు కులమైంది అని అడగలేదు, నీ దగ్గర ఎన్ని డబ్బులు ఉన్నాయని అడగలేదు, నువ్వు నాకు డబ్బులు ఇస్తావా నన్ను కొంటావా అని అడగలేదు. నువ్వు హిందువా కాదా అని అడిగిర్రు, చూసిర్రు. అబద్ధం చెప్పినా సరే నేను హిందువు కాదు అన్న వాడు నమ్మలేదు. నువ్వు హిందువే అని చంపబడేశారు. ఏది భారతదేశంలో హిందువుగా పుట్టు నేరమా మనది? మనం ఫస్ట్ అనుకున్నాం, ఎక్కడ స్టార్ట్ అయింది మన ముచ్చట? ఈ ప్రపంచంలో భారతదేశంలో హిందువుగా పుట్టడం, అందులోనూ హిందూ ఆచార సాంప్రదాయాలను పాటిస్తూ బ్రతకడం అనేది మన అదృష్టం అనే దగ్గర ప్రారంభమై ఎక్కడికి వచ్చినాం మనం? భారతదేశంలో హిందువులకి ఏకైక దేశంలో హిందువుగా పుట్టడం మనం చేసుకున్నటువంటి పాపం దాకొచ్చింది. ఎవరు తీసుకొచ్చారు దీన్ని?